ప్రతి ఉదయం ప్రభువుతో ప్రారంభం అనే ఈ కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలైన మీ అందరికీ మన రక్షకుడు ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో కృపాక్షేమములు విస్తరించునుగాక. ఈ ఉదయకాలం దేవుని వాక్యాన్ని విందాము. కీర్తనలు నూట పన్నెండవ అధ్యాయము రెండో వచనంలో యథార్థవంతులు వంశపు వారు దీవించబడతారు అని రాసుంది. అవునండి, ఈ భూమి మీద ఎన్నో వంశాల గురించి మనము విని ఉంటాము, తెలుసుకుని ఉంటాము. కానీ దేవుని యొక్క సింహాసనం నుండి ఒక మాట ఈ ఉదయకాలం వినపడుతుంది. యథార్థవంతులు ఉన్నారు, వారి వంశపు వారు దీవించబడతారు అని ఈ ఉదయకాలం మనం వింటున్నాము. అలాంటి వంశాలు కూడా ఉంటాయా? ఉంటాయి. వారిని ఎలా గుర్తుపట్టవచ్చు అంటే ఈ నూట పన్నెండవ కీర్తనలో శ్రేష్టమైన మాటలు మనం చదవచ్చు. యెహోవాయందు భయభక్తులు కలిగిన వారుగా ఉంటారంట. ఆయన ఆజ్ఞలలో అధికముగా ఆనందిస్తూ ఉంటారంట. వాని సంతతి వారు భూమి మీద బలవంతులుగా ఉంటారంట. అంత మాత్రమే కాదు, దయగలిగిన వారిగా, కటాక్షము కలిగిన వారిగా, వాత్సల్యత కలిగిన వారిగా, నీతి కలిగిన వారిగా, అనేకులకు అప్పిచ్చు వారిగా, భాగ్యవంతులుగా ఉంటారంట. వాని హృదయము యెహోవాని ఆశ్రయించి స్థిరముగా ఉంటుందంట. నిజముగా ఎంత గొప్ప సంగతి అండి. ఈరోజు కొంతమంది బిడ్డల హృదయాలు చూస్తే వారి హృదయాలు స్థిరంగా లేవు. ఇప్పుడు ఉన్న మాట కాసేపటికి మారిపోతూ ఉంది. కానీ యథార్థవంతుల వంశపు వారి యొక్క బిడ్డలు ఎలా ఉంటారంటే వారు దేవుని యందు వారి హృదయము స్థిరముగా ఉంటుందంట. ఎంత గొప్ప సంగతి అండి. ఏమిచ్చి మన బిడ్డల హృదయాలు దేవుని వైపు మనం తిప్పగలం? మన వల్ల ఏమీ కాదు. ఒక్కటి మాత్రం మనం ఈరోజు చేయగలం. అదేమిటంటే యథార్థవంతులుగా జీవిస్తూ దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటూ ఆయన ఆజ్ఞలలో అధికముగా మనం ఆనందించాలి. ఈరోజు భయము కలిగిన వారిగా, భక్తి కలిగిన వారిగా మనం ఉన్నాం. కానీ ఆయన ఆజ్ఞల్లో మనం ఆనందించేవారుగా ఉన్నామా? బైబిల్ గ్రంథంలో కొర్నేలి గురించి మనం మాట్లాడుకుంటే ఆయన ఎంతో భయభక్తులు కలిగిన వాడిగా ఉన్నాడు. సాక్ష్యాన్ని పొందాడు. ఆయన ధర్మకార్యాలు పరలోకంలో దేవుని సన్నిధికి చేరినయి అని ఒక దూత వచ్చి ఆయనతో మాట్లాడుతుంది. కానీ కానీ ఆయన ఇంకా దేవుని ఆజ్ఞల్లో నిలబడాలని, దేవుని ఆజ్ఞల ప్రకారం బ్రతకాలని, ఆయనకు దేవుని ఆజ్ఞలు తెలియచేయటం కోసం పేతురుని పిలిపించుకొని పేతురు ద్వారా దేవుని వాక్యాన్ని విను అని దేవదూత మాట్లాడుతూ ఉంది. ప్రియ స్నేహితులారా, మనము దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాము. కానీ ఆయన ఆజ్ఞల గురించి పట్టించుకోవట్లేదేమో. ఆయన ఏదైనా ఆజ్ఞాపిస్తే ఆయన ఆజ్ఞను ధిక్కరించేవారిగా, నెట్టివేసేవారిగా, అది ఏదో మానవుడు ఇచ్చిన ఆజ్ఞగా మీరు తీసుకొని అనేకసార్లు పొరబడుతూ ఉన్నారు. మీరు బైబిల్ చదవాలని, ఆయన ఆజ్ఞల్లో అధికముగా సంతోషించాలని, యెహోవాయందు భయము భక్తి కలిగి ఉండాలని ఒక సేవకుడు మీకు నేర్పిస్తున్నప్పుడు మీరు కలవరపడకూడదు. మీరు దానికి తలదించి మోకరించి ప్రార్థించుకొని అధికముగా ప్రార్థన చేయండి, అధికముగా దేవుని ఆజ్ఞల్లో ఆనందించండి. అప్పుడు మీరు యథార్థవంతులుగా దేవుని సన్నిధిలో దీవించబడతారు. మీ వంశపు వారు కూడా దీవించబడతారు. మీ వంశము పేరు యథార్థవంతుల వంశముగా మార్చబడిద్ది. కాబట్టి ప్రియ స్నేహితులారా, ఈ ఉదయకాలం మంచి తీర్మానం తీసుకుందాం. చక్కటి వాక్య భాగాలు మనం విన్నాం. ఈ వాక్యములో ఉన్న ఆ యొక్క దీవెన, భాగ్యవంతులు, స్థిర మనస్తత్వం ఇవన్నీ కూడా మీకు మీ బిడ్డలకి దేవుడు మెండుగా కలగచేయునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా కన్న తండ్రి, దయగలిగిన మా దేవ, మేమందరము కూడా యథార్థవంతుల వంశపు వారుగా నీ ద్వారా పిలువబడాలి. భయభక్తులు కలిగిన వారిగా, దేవుని వాక్యమందు ఆజ్ఞలయందు అధికముగా సంతోషించేవారిగా మా హృదయాన్ని ప్రేరేపించినందుకు స్తుతులు స్తోత్రాలు. మీరే మమ్మల్ని ముందుకు నడిపించండి. ఇంకా లోతైన ఆలోచన మాతో మాట్లాడి ఒక బలమైన జనాంగముగాను దీవించబడిన వంశపు వారుగాను మమ్మల్ని తీర్చిదిద్దమని మహిమా ఘనత ప్రభావాలు నీకు ఆరోపించుకుంటూ యేసు నామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప ఈ దినమంతా మనకు తోడై ఉండునుగాక.